ఒక బౌల్ తీసుకుని అందులో ఉడకపెట్టిన బంగాళదుంపలు వేసేసి చిదిమేస్తాం మెత్తగా. అందులో క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ స్లైసెస్, క్యాబేజీ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, పుదీనా, నిమ్మరసం, కొద్దిగా తేనె, ఇందులో హోల్ వీట్ బ్రెడ్ పౌడర్ వేసేసి వీటన్నిటినీ కలిపేస్తాం. ఇక బేస్ కోసం శనగపిండి ఉపయోగిస్తాం టిక్కీలు రావటం కోసం. ఇక టిక్కీ పిండి సిద్ధమైంది. దాన్ని టిక్కీలు కాల్చుకోవడానికి నాన్ స్టిక్ పాత్రలు ఏవైతే ఉంటాయో వెడల్పుగా దాన్ని పొయ్యి మీద పెట్టేసి కొద్దిగా మీగడ రాసేసి అందులో ఆ నాన్ స్టిక్ సైజులో టిక్కీలు మనం సిద్ధం చేసుకుని వాటిని మెల్లగా కాలనిస్తాం. ఇట్లా కాలిన వాటిని ఒక ప్లేట్లో తీసుకుని చాకు పెట్టి అడ్డంగా నిలువుగా అట్లా కట్ చేసి దానిపైన కొద్దిగా పెరుగు రాసేస్తాం. గ్రీన్ చట్నీ సెంటర్లో కొద్దిగా వేసేసి దానిపైన కొద్దిగా చాట్ మసాలా, జీలకర్ర పొడి, ఉల్లిపాయ ముక్కలు, గింజలు తీసేసిన టమోటా ముక్కలు, కొత్తిమీర కొద్దిగా, వీటన్నిటిని పైన అట్లా చల్లేసి అలా వెజిటబుల్ టిక్కీ చాట్ సిద్ధం చేసి సర్వ్ చేసుకుంటాం.